హాయ్ అండి, అందరికీ నమస్కారం. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నటువంటి ఇక్కడ వైఎస్ఆర్సిపి నాయకులు తమ అభ్యర్థి అయినటువంటి వంగా గీతా విశ్వనాథ్ను మార్చి వేరే ఎవరికైనా సీట్ ఇద్దామా, ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని మార్పు చేద్దామా అనే ఆలోచనలో పడినట్టు మాకు పక్కాగా సమాచారం అందింది. ఏం చేతంటే గత నిన్నే నిన్నే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో భాగంగా కాకినాడ వచ్చి వచ్చి వచ్చారు. మరి అక్కడ బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. పెద్దాపురాన్ని అయితే ఆయన కాస్త వ్యతిరేక పవనాలు వీచాయి. అక్కడ అందరూ కూడా జన సైనికులు అతన్ని సూరంపాలెం ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి ఇతన్ని ఆఫ్ చేయటం, మాకు జనసేన ముఖ్యం, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యం, కాబోయే సీఎం అని ఏదో పిల్లలు కొంచెం హడావుడి చేయటం, ఇవన్నీ జరిగినాయి. సో అవన్నీ పక్కన పెడితే ఇతను ఉన్నటువంటి మీటింగ్లో ఇతను అబ్జర్వేషన్ కావచ్చు, లేకపోతే ఇతనికి <clears throat> Jaganmohan Reddy గారికి అదే పార్టీకి చెందినటువంటి కొంతమంది వైసీపీ నాయకులు ఇచ్చిన సమాచారం కావచ్చు, ఏది ఏమైనా అక్కడ పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయం, కానీ కనీస పోటీ అయినా ఉండాలి కదా వైఎస్ఆర్సీపీ నుంచి. ఇంత చేసి, ఇంత డబ్బు ఖర్చు పెట్టి, ఇంత ఎఫర్ట్ పెట్టి, ఇంత నెట్వర్క్ పెట్టుకుని ఇన్ని రకాలు చేసి ఆఖరికి డిపాజిట్ కూడా దక్కకపోతే రేపొద్దున మనం చాలా ఇబ్బందులు పడతాం అనే ఆలోచనలోకి వైఎస్ఆర్సీపీ వచ్చింది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని మార్చేసి వేరే అభ్యర్థికి ఎవరన్నా సీట్ ఇస్తే ఎలా ఉంటుంది అని ఒక విషయం, ఒక ఈ అంశం మీద వాళ్ళు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. అయితే వంగా గీతా విశ్వనాథ్ గారు అంటే ఆమె ఏమి చిన్న నాయకురాలు కాదు, ఆమె వాయస్సున్న నాయకురాలు, ఎడ్యుకేటెడు మహిళ. కానీ మహిళ అయినా కానీ ఆ మేల్ కంటే ఎక్కువగా జనంలోకి తిరుగుతుంది. ఆవిడ కష్టపడే తత్వం ముందు నుంచి ఉంది ఆవిడకి. ఆవిడ తెలుగుదేశం పార్టీలో పనిచేసినా, ప్రజారాజ్యం పార్టీలో పనిచేసినా లెగ్ వర్క్ ఎక్కువగా చేస్తుంది ఆవిడ. మగోళ్ళతో సమానంగా పరుగులెడుతుంది, సమానంగా వాళ్ళతో పాటు కష్టపడుతుంది ఆవిడ. వాళ్ళతో పాటు సమానంగా వాయిస్ ఉంది, గట్టిగా మాట్లాడుతుంది, మహిళలు ఆకట్టుకుంటుంది, రాజకీయ వ్యూహం ఉంది. అదేవిధంగా మంచి లక్షణాలు ఉన్నాయి, సుగుణాలు. అంటే ఆవిడ క్యారెక్టర్ వైజ్గా చూసుకుంటే అందరితోటి వినయంగా, మంచితనంగా మాట్లాడే ఒక ఒక ఉత్తమమైనటువంటి మహిళ ఎవరంటే వంగ గీతా విశ్వనాథ్ గారు అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఆమె దగ్గరికి ఏదైనా పని మీద వెళ్ళినా కానీ ఆమె చాలా చక్కగా స్పందిస్తుంది. ఆ పని అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ ఆమె అప్రోచ్ అయ్యే విధానం చాలా బాగుంటుంది. వెళ్ళినోడు సాటిస్ఫైగానే వస్తాడు. మరి అటువంటి గీతా విశ్వనాథ్ని ఎందుకు మార్చాలనుకుంటున్నారు? ఏంటి ఆమెలో ఉన్న లోపం? వై వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు ఆమెను తక్కువ అంచనా వేస్తున్నారు అని మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే, వయసు రీత్యా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. జనరల్గా మనకు మనమే ఉన్నాం. గత ఏడాదిలో ఉన్నటువంటి ఇది ఆ ఓపిక ఈ సంవత్సరం ఉండదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంత ఓపిక మళ్ళీ ఉండదు. ఆ ఫోర్స్ మనలో ఉండదు. ఆ వయసు రీత్యా ఫోర్స్ తగ్గుతూ ఉంటుంది. అలా చూసుకుంటే గీతా విశ్వనాథ్ గారు ఎందుకో అక్కడ కాస్త వీక్గా ఉన్నారు అనేది వీళ్ళు చెప్తా ఉన్నటువంటి విషయం. ఆమె ఇప్పుడు జనరల్గా విపరీతమైనటువంటి ఎండలు ఉన్నాయి. ఈ ఎండల్లో ఆమె ఒక గంట డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తే ఇంకో రెండు గంటలు ఆమె విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుందంట అక్కడ. సో ఇది ఇది కాస్త ఇబ్బంది అవుతుంది. ఇంకోటి చాలామంది అనేది ఏంటంటే ఆవిడ హెల్త్ రీత్యా కూడా అంత పర్ఫెక్ట్గా లేరు, కాస్త అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. దీనివల్ల కూడా ఆమె గట్టిగా కష్టపడలేకపోతున్నారు, గట్టిగా వాయిస్ బేస్ చేసి మాట్లాడలేకపోతున్నారు అనే అనేది కూడా ఈ వైసీపీ వాళ్ళు అక్కడక్కడ అంటూ ఉన్నారు. ఇవన్నీ చూసుకుంటే ఈ నేపథ్యంలో ఇవన్నీ పరిగణలో తీసుకుంటే మరి అవతల ఎవరు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మరి అతను లోపం ఏంటంటే ఏమీ లేదు. మొన్న వచ్చాడంటే బషీర్ బీబీ ఆ ఉరుసుకు వెళ్ళాడంటే ఆయన బై బై వాక్ వెళ్ళిపోయాడు. సెక్యూరిటీ వాళ్ళు ఎంత చెప్పినా ఆయన వినలేదు. ప్రతి పేదవాడి ఇంటికి లోపల గుడిసెల్లోకి అందులోకి వెళ్ళిపోయాడు. వాళ్ళతో మాట్లాడి, వాళ్ళు నురకమంచం మీద కూర్చుంటే పక్కన కూర్చుని మాట్లాడాడు. వాళ్ళతో సమానంగా వాళ్ళ కష్ట సుఖాలు ఆలకించాడు, పరుగులు పెట్టాడు. చాలా చాలా కష్టపడు పనిచేశాడు అతను. అఫ్కోర్స్ మధ్యలో రోజు జ్వరం వచ్చింది, హైదరాబాద్ వెళ్ళిపోయాడు, అది వేరే విషయం. అయితే ఆయన మరి ఆయన కష్టం ముందు, ఆయన పనితీరు ముందు, ఆయన వాయిస్ ముందు, ఆయనే కాదు ఆయనతో పాటు అక్కడ జన సైనికులు కూడా చాలా స్పీడ్గా ఉన్నారు. అలాగే తెలుగుదేశం కేడర్ కూడా స్పీడ్గా ఉంది. మరి వీళ్ళందరినీ తట్టుకోవాలంటే కష్టమయ్యే పరిస్థితి ఏమో. ఈమె వయసు రీత్యా కాస్త ఎక్కువ వయసే, హెల్త్ రీత్యా చూసుకుంటే అంత ఫిట్గా ఈమె కనపట్టలేదు. ఇప్పుడున్నటువంటి వాతావరణం చూసుకుంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వెళ్ళే కొలిది పగలు రాత్రి కష్టపడి తిరగాలి. పవన్ కళ్యాణ్ మీద పోటీ అంటే చిన్న విషయం కాదు. బహుశా మనం ఈమెకి సీట్ ఇచ్చి పొరపాటు చేసామేమో, ఎవరైనా మంచి వ్యక్తికి మనం ఇవ్వాలి, ఇక్కడ ఎవరు ఉన్నారు అని తర్జన భర్జన చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ పిఠాపురం నియోజకవర్గం గీత గారు క్యాండిడేట్ అయినా కానీ ఇక్కడ అంతా డీల్ చేస్తుంది మిథున్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు. యాక్చువల్లీ చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ సిటీలో ఆయన వైసీపీ అభ్యర్థి. కానీ అక్కడ ఆయన విజయం చాలా ఈజీ అనిపిస్తుంది అతనికి, గెలుస్తాడు. ఏం చేతంటే అక్కడ కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వనమాడి వెంకటేశ్వరరావు, అతను పెద్ద బలమైన క్యాండిడేట్ కాదు. చంద్రశేఖర్ రెడ్డిని అతను ఢీకొనటం చాలా కష్టం ఇప్పుడున్న ఎలక్షన్లో. అందుకే అతనికి సీట్ ఇవ్వడానికి చాలా ఆలోచించారు చంద్రబాబు నాయుడు గారు. ఒకానొక దశలో కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీకి ఇచ్చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా చేశాడు. కానీ భారతీయ జనతా పార్టీ నుంచి కూడా సరైన లీడర్ అక్కడ దొరకలేదు. ఎవరో పోతుల విశ్వ అనుకున్నారు, ఆయన KITE college engineer engineering college అధినేత, అతను కూడా అంత పర్ఫెక్ట్ కాదు. ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో అతను పిఠాపురం ఇచ్చారు, పెద్దగా ఓట్లు పడలేదు. అప్పుడు వర్మ గారు ఇండిపెండెంట్గా విజయం సాధించాడు అక్కడ. మళ్ళీ ఇక్కడ బీజేపీ ఇస్తే ఇక్కడ కూడా అదే తంతు అవుతుంది. మరి ఇక బీజేపీ నుంచి సరైన నాయకుడు ఎవరంటే గట్టిగా ఎవరో లేరు.
అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే మరి ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచన చేస్తే ఎలాగైనా ఫిషర్మెన్ బెల్ట్కి ఇవ్వాలి. బీజేపీకి ఇస్తే బీజేపీలో ఫిషర్మెన్ బెల్ట్లో పెద్ద అంటే ఉన్నారు కానీ నాయకులు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసే తగ్గ నాయకులు అయితే ఆ స్థాయి డబ్బులు ఖర్చు పెట్టుకునేవారు అట్టే లేకపోయిన పక్షంలో మరి తప్పదు, ఈ మత్స్యకార సామాజిక వర్గానికి ఇవ్వాలి. ఇంకా వనమాడి వెంకటేశ్వరరావు తప్ప వేరే మార్గం లేక గత్యంతరం లేని పరిస్థితిలో వనమాడి వెంకటేశ్వరరావు గారికి సీట్ ఇచ్చారు. ఇతను ఫైనాన్షియల్గా సెటిలే కానీ ఖర్చు పెట్టాడు. ఇతను ఎంతసేపు గవర్నమెంట్ వస్తే మేము చేస్తామంటాడు కానీ ప్రస్తుతానికి మొన్నటిదాకా ఆయన పదవీ కాలంలో చాలా రూమర్స్ ఉన్నాయి ఆయన మీద, చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఇతని మీద కావచ్చు, ఇతని అన్నగారి మీద కావచ్చు. సో ఈ నేపథ్యంలో ఇదంతా కూడా చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్లస్ అయింది. అక్కడ ఆయన ఈజీగా విజయం సాధిస్తాడు. అయితే ఇక్కడ ఎలాగా గెలుపు ఖాయమే కాబట్టి మరి ఈ ఎఫర్ట్ అంతా పిఠాపురం మీద పెట్టమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేయడంతో ఇతను పగలు రాత్రి పిఠాపురం మీద దృష్టి పెట్టాడు. అలా పిఠాపురంలో వంగా గీత గారికి సీట్ ఇప్పించడానికి పెద్ద పాత్ర పోషించింది ఎవరంటే చంద్రశేఖర్ రెడ్డి గారే. వెరీ బిగినింగ్లోనే, అప్పటికి పవన్ కళ్యాణ్ పిఠాపురం పోటీ చేస్తా అని చెప్పి అనుకోలేదు. ఆ టైంలోనే చంద్రశేఖర్ రెడ్డి గారు వంగా గీతకి అక్కడ ప్రపోజ్ చేశారు. ఆ ప్రపోజల్ని జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఓకే చేశారు. సో అప్పటి నుంచి ఆవిడ ఇక్కడ ఎంపీగా ఉన్నా కానీ పిఠాపురం మీద ఎక్కువ దృష్టి పెట్టారు. అక్కడ దాకా బాగానే ఉంది. అయితే ఇప్పుడు రెడ్డి గారు అన్నీ తానే చూసుకున్నా, ఎంత చూసుకున్నా క్యాండిడేట్ ఎంతో కొంత ఉండాలి. మరి ఏం చేద్దాం ఏంటి, మనం వంద అడుగులు వేస్తే క్యాండిడేట్ కనీసం యాభై అడుగులన్నా వెయ్యాలి కదా. మరి ఆమె ఎందుకు వీక్ అయ్యింది, వీక్గా ఉంది, మరి క్యాండిడేట్ని మార్చితే ఎలాగా అని ఆలోచన చేస్తే మరి వాళ్ళకి ఇంకెంతకంటే క్యాండిడేట్ కూడా వాళ్ళకి దొరకట్లేదు. కానీ ఒక ప్రచారం జరుగుతుంది, మరి ఇందులో వాస్తవం ఏంటో తెలియదు. కానీ వర్మతో మాట్లాడితే ఎలా ఉంటుంది? ఎంచేతంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయంగా నష్టపోయేది ఎవరంటే పిఠాపురం వర్మే. పవన్ కళ్యాణ్ గారు రేపొద్దున అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారండి పిఠాపురం, అందులో నో డౌట్. మెజార్టీ ఎంతైనా రావచ్చు, ఓ పదివేలు అటు అవ్వచ్చు, పదివేలు ఇటు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎనభై వేలు రావచ్చు, లక్ష రావచ్చు, లేదా యాభై వేలు రావచ్చు, నలభై వేలు రావచ్చు, ఎంతైనా రావచ్చు, విజయం ఖాయం. ఇతను ఎప్పుడైతే విజయం సాధించాడో బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తాడు పిఠాపురానికి. అడుగడుగునా పవన్ కళ్యాణ్ జనసేన మార్కు అలా కనపడిపోతుంది. ఆ విధమైన అభివృద్ధి ఆయన చేస్తాడు. ఆ తపన, ఆ కసి ఆయనలో ఉంది. ఆ అభివృద్ధి చేసే క్రమంలో అతను ఒక ఇన్ఛార్జ్ని అక్కడ పెట్టుకుంటాడు, వర్మను పెట్టుకోడు. వర్మ టీడీపీ కాబట్టి.
ఎలాగా ఎంపీ క్యాండిడేట్గా ఉన్నటువంటి ఇక్కడ ఇన్ఛార్జ్ ఉదయ్ శ్రీనివాస్నే పెట్టుకోవచ్చు. ఆయన రేపొద్దున ఎంపీగా నగ్గొచ్చు. అతను పార్లమెంటు, కాకినాడ పార్లమెంటు ఎంపీగా, పిఠాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జిగా ద్విపాత్రాభినయం చేస్తూ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మరింత చేరువవుతూ ఆయన ఫౌండేషన్ ఆయన వేసుకుంటూ జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన నిధులతో అభివృద్ధి చేస్తూ ఆయన జనంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు వర్మగారి ఊసు అట్టే ఉండకపోవచ్చు. ఎంచేతంటే వర్ వర్మగారు ప్రత్యక్ష రాజకీయాలకు ఉంటేనే ఆయన రెండు వేల పద్నాలుగు ఇండిపెండెంట్గా నగ్గారు కాబట్టే అతనికి ఒక ఒక అవకాశం చిక్కింది. అక్కడ జనంలో తిరిగే అవకాశం చిక్కింది. జనంలో ఒక ఒక బలమైన నాయకుడు అనిపించుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయని పక్షంలో సైలెంట్గా ఉండిపోతే ఏమీ లేదు పరిస్థితి. ఇప్పుడు మర్చిపోతారు వర్మ గారిని. కానీ ఇప్పుడు మరి ఆయన కేవలం ఇతని కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటే రేపు పొద్దున్న ఇతనికి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారంటే డౌటే, అంత ప్రిఫరెన్స్ ఉండకపోవచ్చు. ఆ బాధ వర్మగారు మనసులో ఉంది, పైకి తేటలేదు ఆయన. సో దీన్ని కనిపెట్టారంటే వర్మగారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక రకంగా ఫ్రెండ్సే, రాజకీయంగా వేరు వేరు పార్టీలే కానీ వీళ్ళకి ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ ఉంది. అక్కడక్కడ కొంతమంది అనేది ఏంటంటే కొంచెం కొంచెం వ్యాపార లావాదేవీలు కూడా ఉన్నాయని చెప్పి అంటూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే ఈ వర్మగారు మనసులో ఉన్నటువంటి ఆవేదనను వీళ్ళు అర్థం చేసుకుని, అంటే వీళ్ళు గమనించి, అర్థం చేసుకుని కాదు గమనించి గ్రహించి ఇవాళో రేపో వర్మగారితో వీళ్ళు మాట్లాడతారనే ప్రచారం జరుగుతుంది. వర్మగారితో మాట్లాడి ఇవన్నీ చెప్పి వర్మగారికి, బాబు రేపొద్దున మీకు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, మా మా క్యాండిడేట్గా మీరు రండి అని చెప్పి ఇచ్చేదంటే ఇంకా నామినేషన్లు అవ్వలేదు, బీఫార్మ్స్ ఇంకా ఇవ్వలేదు, ఇంకా టైం ఉంది, just three day two three days time ఉంది. మరి ఈ టైంలో వర్మగారితో సంప్రదింపులు చేసి వర్మగారు కానీ ఓకే అంటే కళ్ళు మూసుకుని అతను బీఫారం ఇచ్చేస్తారు. వైఎస్ఆర్సీపీ బీఫారం చాలా ఈజీగా ఇచ్చేస్తారు, ఎటువంటి ఆలోచన చేయరు, ఖర్చు కూడా వాళ్ళే పెట్టుకుంటారు, గట్టి పోటీ ఉంటుంది. అలాగైనా పవన్ కళ్యాణ్ నగ్గుతాడు, కాకపోతే దగ్గరికి వచ్చి ఏదో ఓకే పర్వాలేదు పోటీ దన్నుగా నిలబడ్డాడని ఒక ఒక పేరైతే ఉంటుంది. సో ఏదేమైనా మరి ఇక్కడ పిఠాపురంలో వైసీపీ అభ్యర్థి మార్పు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో నిజానిజాలు ఎంతో చెప్పలేం. గీతగారి హెల్త్ మీద కూడా రకరకాల ప్రచారాలు ఉన్నాయి, అవి కూడా పూర్తిగా చెప్పలేం. ఏదైనా ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియా చేస్తున్న ప్రచారం, ఈ ప్రచారాన్ని బట్టి మేము అక్కడక్కడ తెలుసుకున్న పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు, పిఠాపురం రూరల్, టౌను, ఉప్పాడ, కొత్తపల్లి ఇటువంటి చోట్ల కొన్ని చోట్ల ర్యాండమ్గా మేము సర్వే చేస్తే మరి ఏంటి ఈమె ప్రచారం ఎలా చేస్తున్నారంటే అట్టే చేయలేకపోతున్నారని, వాయిస్ అట్టే ఇవ్వలేకపోతున్నారని, ఎండ దాటిని తట్టుకోలేకపోతున్నారని ఈ ఈ విధంగా చెప్తూ ఉన్నారు. అవన్నీ క్రోడీకరించి మరి మేము విశ్లేషణాత్మకంగా మేము ఈ వీడియో చేస్తూ ఉన్నాం. ఏదైనా చూద్దాం, టూ త్రీ డేస్లో పిఠాపురం వైసీపీ అభ్యర్థి విషయంలో ఏదైనా అద్భుతమైన మార్పులు జరుగుతాయేమో మనం వేచి చూద్దాం. Thank you.